That's all your honour. మీరే విన్నారు కదా పార్వతి మాటల్లో. పార్వతి ఒక హాస్పిటల్లో పుట్టింది. అలాగే మున్నార్లో ఒక ప్రభుత్వ హాస్పిటల్లో ఆడపిల్లకు జన్మనిచ్చింది. కానీ అది నిజమా కాదా అనేది ఆ డాక్టర్ మాటల్లోనే అందరం విందాం. డాక్టర్ గారు అని అనగానే వెంటనే డాక్టర్ బోన్లోకి వస్తుంది. ప్రభుత్వ హాస్పిటల్లో పార్వతి అనే పేషెంట్ అందులో అడ్మిట్ అయిందా? అడ్మిట్ అయింది. ఒక ఆడపిల్ల కూడా పుట్టింది. అవునా? మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత బేబీని వాష్ చేయడానికి తీసుకెళ్ళిపోయాం. వచ్చి చూసేసరికి పార్వతి గారు కనిపించలేదు. ఇక ఆ పాపని మిత్రగారికి అడాప్ట్ చేయటం జరిగింది. ఇది జరిగింది. విన్నారు కదా your honour. అంటే పార్వతి నిజంగా లక్కీని కన్నది కాబట్టి లక్కీని ఎలాగైనా పార్వతికి అప్పచెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టండి. ఎందుకంటే తల్లికి కూతుర్ని ఎడపాపకూడదు కదా. అది ఎంత పాపమో కూడా మీకు కూడా తెలుసు your honour. కాబట్టి తల్లి బిడ్డలను మీరే ఒకటి చేయండి. తీర్పు మీరు ఈరోజే ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాం. I objection your honour. కానీ సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. కానీ మా తరపున కూడా ఒకరోజు గడువు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. సాక్ష్యాధారాలు ఖచ్చితంగా సబ్మిట్ చేస్తాము. ఎందుకంటే నిజంగా పార్వతి తన కన్న కూతురు ప్రభుత్వ హాస్పిటల్లో పుట్టకపోతే ఇదంతా ఓ డ్రామానేమో. అదంతా కూడా తేల్చాలంటే ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు మీరు గడువుని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. నో your honour, మన సమయాన్ని వృధా చేయటం తప్ప ఏదీ లేదు. సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కానీ అర్జున్ గారి దగ్గర ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు. కాబట్టి ఎలాగైనా మీరు ఈ రోజే తీర్పు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే, కానీ ఒక ఆడపిల్ల గురించి ఎలాగైతే ఆలోచిస్తున్నారో ఇన్నాళ్ళు కూడా మిత్రగారి దగ్గరే లక్కీ పెరిగింది. కాబట్టి ఒకే ఒక్క రోజు గడువు ఇస్తే నిజంగా పార్వతి కన్న కూతురు లక్కీ కాదని తెలిస్తే అప్పుడు అందరూ బాధపడతారు కదా your honour. కాబట్టి ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు తీర్పు ఇవ్వండి. అప్పుడు వెంటనే చాణక్య గారు, అర్జున్ గారు చెప్పిన దాంట్లో నాకు సరైన సమాధానం కనిపిస్తుంది. సాక్ష్యాధారాలు తను కూడా సంపాదిస్తానని అంటున్నాడు కాబట్టి ఒక్కరోజు ఈ కోర్టు గడువిస్తుంది. The court is a judge అనే విధంగా అనగానే ఇక వెంటనే లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఒకే ఒక్క రోజు గడువిచ్చారు అని అనుకుంటూ ఉండగా మరోవైపు మాత్రం కోర్టులో ఏం జరిగిందా అని ఉత్కంఠభరితంగా అందరూ వేచి చూస్తున్నారని అర్థమవుతుంది. కానీ చాణక్య వైపే కోర్టు మాటలు ఉన్నాయని, లక్కీ పార్వతి కన్న కూతురని అందరూ అంటున్నారు. రేపు పార్వతి లక్కీని తీసుకోబోతుందని కూడా అందరూ మాట్లాడుతున్నారు. అంటే మిత్రగారు ఓడిపోతున్నారని అర్థమవుతుంది. అదిగో చాణక్య గారు వస్తున్నారు, వారి మాటల్లోనే విందాం. చాణక్య గారు, జడ్జి గారు ఎలాంటి తీర్పిచ్చారు? ఒక్కరోజు గడువిచ్చారు. అయినా రేపు ఎలాగో పార్వతి లక్కీని తీసుకెళ్ళిపోతుంది, అది గ్యారంటీ. సాక్ష్యాధారాలు ఏవీ లేక పాపం అర్జున్ లాయర్ ఏమీ మాట్లాడలేకపోయాడు. నేను చెప్పడం కాదు, అర్జున్ గారు వస్తారు కదా, మీరే మాట్లాడండి. అదిగో వస్తున్నారు. అర్జున్ గారు ఏం తీర్పిచ్చారు? మీరేం మాట్లాడారు? ఏం మాట్లాడతాడు? ఏమీ మాట్లాడాడు. చాలా రోజుల తర్వాత కోర్టు వేసుకున్నాడు కదా, పాపం ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నాడు. వ్యాపారాలు చేసుకునే వాళ్ళు లాయర్ ఫీల్డ్లోకి వస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చాను, అసలు నా అసిస్టెంట్ నా అసిస్టెంట్ వచ్చినా కూడా ఈ కేసు గెలిచేవారు అని అంటూ ఉంటే అర్జున్ గారు మాత్రం మాట్లాడాలంటే ఒకే ఒక్క సమయం పట్టదు, కానీ సాక్ష్యాధారాలు నిరూపణ కావాలి కాబట్టి ఒక్కరోజు జడ్జి గారు గడువిచ్చారు. ఈ గడువుని నేను ఉపయోగించుకుంటాను, ఆ తర్వాతే మాట్లాడతాను అని అంటూ ఇక వెంటనే అర్జున్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మేడం కిడ్నాప్ చేయమంటారా అనే విధంగా సరియు వైపు చూస్తూ రౌడీలో సైగ చేస్తూ ఉంటే వద్దు అంటూ సైగ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మీరే విన్నారు కదా, ఇద్దరు హోరాహోరీగా ఎలా మాట్లాడుకున్నారో. అంటే ఒకే ఒక్క రోజు గడువు ఉందన్నమాట. రేపు ఎవరి వైపు తీర్పు వెళ్ళబోతుందనేది రేపటి వీడియోలో చూద్దాం అనే విధంగా అంటూ ఉండగా మరోవైపు మిత్ర అర్జున్ మాత్రం ఏం మాట్లాడలేదు. నువ్వే చూసావు కదా, రేపు మనం గెలుస్తామన్న నమ్మకం మాత్రం లేదు. ఒక మంచి కొత్త లాయర్ని చూస్తే మంచిది, ఎందుకంటే తన మీద మనం టైం పెట్టుకొని వేచి చూ చూడటం కూడా వేస్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే లక్కీ గురించి ఆలోచించాలి, నువ్వు లక్కీ లేకుండా ఉండలేవు. నీ గురించి నేను ఆలోచించి చెప్తున్నాను మిత్ర, బాగా ఆలోచించుకో. ఒక మంచి లాయర్ని చూస్తే కేసు గెలుస్తాం, లేదంటే అర్జున్ గారు వాదిస్తే మాత్రం మనం ఎప్పటికీ గెలవలేము అని అంటూ ఉంటే సరే మిత్ర ఇక నీ ఇష్టం, పదండి అని అంటూ పక్కకి వెళ్తూ ఉంటారు.
ఏంటి మనీషా అలా మాట్లాడావు? మంచి లాయర్ని చూస్తే గెలిస్తే అర్జున్ ఉన్నా కూడా ఎలాగో అతను గెలవడని అనిపిస్తుంది. ఆంటీ ఏమో ఏ సమయానికి ఎలా తారుమారవుతుందో తెలియదు కదా, అర్జున్ మాత్రం ఉండకూడదని నేను అలా చేశానంటే అని అంటూ ఉండగా మరోవైపు మాత్రం అవునన్నయ్య, మనీషా చెప్పినట్టుగా నాకెందుకో అర్జున్ మీద కాన్ఫిడెన్స్ కనిపించట్లేదు. వదిన ఒక్క క్షణం ఆలోచించు, ఎందుకంటే లక్కీ గురించి. అవును, నాకు లక్కీ కంటే ఎవరూ ఎక్కువ కాదు, వేరే లాయర్ని చూద్దాం లక్ష్మి. అవునమ్మ లక్ష్మి, నువ్వేమంటావు? నువ్వే ఆలోచించుకో, నీకే వదిలేస్తున్నాను. ఇక అదే సమయానికి అర్జున్ ఆలోచిస్తూ ఉంటే అంతలో లక్ష్మి వచ్చి, నేను మిమ్మల్ని మళ్ళీ కోర్టు వేసి అందరి ముందు మిమ్మల్ని పరువు తీశానని అనిపిస్తుంది. వద్దులేండి, వేరే లాయర్ని చూసుకుంటాను అర్జున్ గారు. లేదు, ఈ కేసుని నేను వదలను లక్ష్మి గారు, ఎందుకంటే వాదించడం ఒక్క క్షణం కాదు, కానీ మీ గురించి ఆలోచించి ఆగిపోయాను. ఎందుకు అర్జున్ గారు? ఎందుకంటే మీరు కూడా మున్నార్ హాస్పిటల్లో మీరు పుట్టారు, కానీ ఇవన్నీ లోతులు అడిగితే అప్పుడు మిత్రగారు మీ మీద ఇంకా కోపంగా ఉంటారని అడగలేకపోయాను. లేదంటే ఈరోజు నేను మాట్లాడి ఉండేవాడిని. ఈ ఒక్కరోజు గడువు కూడా అందుకే తీసుకున్నాను. మీరే ఆలోచించండి లక్ష్మి గారు, ఎందుకంటే ఈ విషయాలు నేను మాట్లాడితే మీరు మిత్రగారితో ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇక మీ ఇష్టం, అవన్నీ నేనైతే మాట్లాడతాను. వద్దు అనుకుంటే మీరు వేరొక లాయర్ని చూసుకోవచ్చు లక్ష్మి గారు, ఇక మీ నిర్ణయానికే నేను వదిలేస్తున్నాను అని అనగానే ఇక లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సరియు మాత్రం రౌడీల దగ్గరికి వచ్చి, ఈరోజు అక్కర్లేదు లక్కీని కిడ్నాప్ చేయడం, ఎందుకంటే రేపు వాయిదా వేశారు కాబట్టి. ఓకే మేడం అని అంటూ అక్కడ నుండి రౌడీలు వెళ్ళిపోతారు. మరోవైపు లక్కీ లక్కీ అని అంటూ లక్కీ కోసం వెతుకుతూ ఉంటాడు. బయట లక్కీ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది లక్కీ, ఎందుకు ఏడుస్తున్నావు? అందరూ కూడా అర్జున్ గారు ఓడిపోతారని అంటున్నారు, నేను పార్వతి అమ్మతో వెళ్ళిపోతానంట. అర్జున్ గారు కూడా కోర్టులో ఏం మాట్లాడలేదు, నాకు.